నమస్తే, welcome to A P T S Telugu news. చేనేత సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కలెక్టర్ విజయ కృష్ణన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దేశంలో చేనేతకు ఎప్పటికి విలువ ఉందని, చేనేత కార్మికుల సమస్యలు పరిష్కారానికి కృషి చేసి సొసైటీల అభివృద్ధికి చర్యలు చేపడతామని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వృద్ధ చేనేత కార్మికులను సన్మానించారు. కార్మికులు ఎంతో ఇష్టంగా నేసిన చీరను కలెక్టర్ కు బహుకరించారు. ఈ సందర్భంగా చేనేత సొసైటీ ఉద్యోగులు, కార్మికులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
ఒక పెద్ద డిజైనర్ తీసుకొచ్చి డిజైన్స్ ఇంట్రడ్యూస్ చేస్తాము. మీ దగ్గర ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేస్తాము. అంటే ఇప్పుడు మీ దగ్గర ఒక టెక్నాలజీ ఉంటుంది, ఆ టెక్నాలజీ చాలా సంవత్సరంగా మనం వాడుకొని ఉంటాము. కానీ మార్కెట్లో కొత్త టెక్నాలజీ వచ్చి ఉంటుంది. అది ఇప్పుడు ఇక్కడ మనం చేనేతలకి ఇంట్రొడ్యూస్ చేసి మీ అందరినీ కూడా కొద్దిగా ఆ టెక్నాలజీ పరంగా you know బాగు చేసి, సో that మీరు చేస్తున్న ప్రతి ఒక్క చీరకి ఒక మంచి ప్రాఫిట్ వస్తున్నట్టు చేసుకోవాలి అనేది ప్రభుత్వ ఆలోచన. దాని మీద మేము కూడా వర్క్ చేస్తున్నాము. ఎంత చెయ్యొచ్చో ప్రభుత్వ సైడ్ నుంచి మనం చేస్తాము. కానీ చాలా స్కీమ్స్ ఉన్నాయి, అది గురించి నేను మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ, మన జిల్లాలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉంది. ఎలక్షన్స్ ఉంటే కోడ్ ఉంటుంది. సో కోడ్ ఉన్నప్పుడు మనం ఈ ఇది గురించి మాట్లాడకూడదు. కాబట్టి నేను ఈ ఈ- ఈ స్కీమ్స్ గురించి కానీ దీంట్లో మీకు మీకు వచ్చే ఆ, ఆ, ప్రతి బెనిఫిట్ గురించి చెప్పలేకపోతున్నాను. కానీ మీ అందరికీ అవగాహన ఉంటుంది. లేదంటే కూడా.